నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. ఎన్డీఏ కూటమి గెలుపుతోనే కెనాల్ రోడ్డు పునరుద్ధరణ సాధ్యం. పురందేశ్వరి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రాజమండ్రి పార్లమెంటరీ పరిధిలోని ప్రజలందరూ వ్యవసాయ ఆధారిత జీవనం సాగిస్తున్న నేపథ్యంలో కెనాల్ రోడ్డు దుస్థితిపై స్థానిక ప్రజలంతా పలుమార్లు తమ వద్ద ఆవేదన వ్యక్తం చేయడం జరిగిందని, ఈ విషయమై ప్రభుత్వ, వ్యవసాయ శాఖ మరియు ఆర్థిక శాఖ వారికి తెలియజేసినప్పటికీ స్పందించని పరిస్థితి నెలకొందని, ప్రస్తుత సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి గెలుపొందిన తక్షణం కెనాల్ రోడ్డు పునరుద్ధరించడం జరుగుతుందని ఎన్డీఏ కూటమి పార్లమెంటరీ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి తెలియజేశారు. ఈ సమావేశంలో అనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జనసేన నాయకులు రావాడనాగు, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
రైతులు కూడా రాజమండ్రి నియోజకవర్గంలో బాగా పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి సందర్భంలో వారు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఇంతకు ముందు నా దృష్టికి వచ్చినప్పుడు కామర్స్ మినిస్ట్రీకి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర కూడా తీసుకెళ్ళినటువంటి నేపథ్యం అయినప్పటికీ ఈ 5 సంవత్సరాల కాలంలో వారిని సంపూర్ణంగా విస్మరించినప్పుడు వారు మా దగ్గరికి రావడం జరిగింది. వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మేము అడ్రస్ చేస్తాము. అదేవిధంగా మౌలిక వసతులు కనుక తీసుకున్నట్లయితే అనపర్తి నియోజకవర్గానికి చాలా ప్రధానమైనటువంటి కెనాల్ రోడ్డు, అది 68 కిలోమీటర్ల రోడ్డు, 20 కిలోమీటర్లు అనపర్తి నియోజకవర్గంలోనే ఉంటుంది. 200 కోట్లతోటి అప్పుడు ఏఐడిబి దగ్గర నుండి అప్పుడు ఫండ్స్ వచ్చినా కూడా ఇవాళ చూస్తే దుర్భరమైనటువంటి పరిస్థితి. కనుక ఆ రోడ్డు నిర్మాణానికి, కంప్లీషన్ కి నేను కావచ్చు, సోదరులు రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, మేము కమిట్ అయి ఉన్నామని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలు తెలియజేస్తారు.